రాష్ట్రంలో లిక్కర్ కేసు ఒక సెన్సేషనల్ కేసు అయిపోయింది దేశంలో అంతర్జాతీయ స్థాయి స్కామ్ అయిపోయింది నేనేమంటానంటే మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పదకొండేళ్ల పాలనలో ఆయనకి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు ఈవెన్ పహల్గామ్ మీద ఉగ్రవాదులు దాడులు చేయించి ఆ టెర్రరిస్టులు అంతు చూశాడు ఇక్కడ నేనేమంటానంటే అదేవిధంగా ఎకనామిక్ టెర్రరిస్టుల సంగతి కూడా చూడాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ లిక్కర్ కేసు నూట యాభై కోట్లు ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా ఈడీ విచారణ మొదలుపెట్టింది ఢిల్లీ లిక్కర్ కేసు మీద ఈడీ విచారణ మొదలుపెట్టింది ఇక్కడ వేల కోట్లు ఇంటర్నేషనల్ స్కామ్ దుబాయ్ నుంచి మనీ రూటింగ్ ఇవన్నీ దీంట్లో ఐఏఎస్లు అరెస్ట్ అయినారు ఐఏఎస్లు జైల్లో ఉన్నారు ఒక కీలక వ్యక్తి అంటే మీరు అర్థం చేసుకోవచ్చు రాష్ట్రంలో ఆయన ప్రమేయంతో మూడు వేల రెండు వందల కోట్లు ఇప్పటికీ లెక్కదేలింది ఇటువంటి కేసులో ఈడీ విచారణ చేపట్టాలా నేను ఒక మాట నేను చూసా మీడియాలో ఒక వ్యక్తి ఆయన సోషల్ మీడియాలో నేను యాభై కోట్లు పెట్టి కుక్క కొన్నాను అని చెప్పాడు కుక్క కుక్క పిల్ల వెంటనే ఈడీపీ రైడ్ చేసింది ఈడీ రైడ్ చేసింది తర్వాత నేను సోషల్ మీడియాలో ఫేక్ మెసేజ్ పెట్టానని చెప్పి చెప్తే వెనక్కి వచ్చింది ఐదు కోట్లు పది కోట్లు కూడా ఈడీ రైడ్ చేసేసి సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది నేనేమంటానంటే ఇక్కడ కుటుంబీ ప్రభుత్వానికి మోడీ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే బరి తెగించిన స్కామ్ ఇది మనుషుల ప్రాణాలు తీసిన స్కామ్ మూడు వేల రెండు వందల కోట్లు ఒకటే కాదు ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్నది ఎల్లు లిక్క ప్లస్ లక్షల మందిని బెడ్ బెడ్ రిటర్న్ హాస్పిటలైజ్ అయిపోయినారు పనికి రాకుండా పోయినారు ఇంత పెద్ద ఘోరమైన దోపిడీ నేరం దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడ టెర్రరిస్టులని ఎట్ట అంతం చేశారు ఎట్లా ఎకనామిక్ టెర్రరిస్టులు కూడా మోడీ గారు సీరియస్గా తీసుకొని అంతం అంతు చూడాల్సిన అవసరం అంతేనే ఉంది ఏదేమైనా ఈడీ వెంటనే స్పందించి దీన్ని ఇటువంటివి అంటే ఒక మెసేజ్ దేశంలో పోవాలా ప్రజలు నమ్మి ఒక ఛాన్స్ అంటే ఎన్నుకుంటే వాళ్ళే ఇటువంటి బరితిగింపుకి పాల్పడితే పరిణామాలు ఎట్టుంటాయని అనేది దేశ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రిదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత పద్దెనిమిది సంవత్సరాలుగా పీఎస్ రెడ్డి మరియు బీవీఎస్ రెడ్డి గారుల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ఇన్స్టిట్యూషన్స్ సువిశాలమైన నెల్లూరు తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం విశాలమైన క్రీడా ప్రాంగణం కంప్యూటర్ ల్యాబ్ ట్రిపుల్ ఈ ల్యాబ్ ఈఎస్ఈ ల్యాబ్ మెకానికల్ ల్యాబ్ ఇంగ్లీష్ ల్యాబ్ సివిల్ ల్యాబ్ ప్లేస్మెంట్ సెల్ బస్ ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎమ్మెల్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మా కోర్సులు సివిల్ ట్రిపుల్ ఈ మెకానికల్ ఈసీఈ సిఎస్సి సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండ్ మిషన్ లెర్నింగ్ ఎంసీఏ ఎంబీఏ ఎంటెక్ సిఎస్సి అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కనపర్తిపాడు నెల్లూరు